ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను చాలా సరళమైన జీవితం గడిపేవాడు. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన పొలాలకు నీరు తెచ్చుకోవడానికి బావి దగ్గరికి వెళ్ళేవాడు. రైతు దగ్గర రెండు పెద్ద మట్టి కుండలు ఉండేవి. ఒకటి కొత్తగా మెరిసేలా సరిగ్గా ఉండేది, మరొకటి పాతది, దాని పక్కన ఒక చిన్న పగలు ఉండేది. రైతు వాటిని ఒక పెద్ద దండలో రెండువైపులా కట్టుకుని భుజంపై వేసుకుని బావి దగ్గరకు వెళ్ళేవాడు. ప్రతిరోజు బావి నుంచి నీళ్లు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేవాడు. కాని ఇంటికి వచ్చేలోపే పగిలిన కుండలో ఉన్న నీళ్లు అర్ధం వరకు పోయేవి. సరైన కుండ మాత్రం నిండుగా నీళ్లు తీసుకువచ్చేది. ఇలా రోజూ జరగడం వల్ల పగిలిన కుండ చాలా బాధపడేది. ఒక రోజు ఆ కుండ ఆత్మగిలితతో రైతుతో మాట్లాడింది. గ్రేటర్ దేన్, రాయితూ, నన్ను ఎందుకు వాడుతున్నావు? నేను పనికిరానివాడిని. నీళ్లు తెచ్చేలోపు అర్ధం పోతుంది. నా వల్ల నీకు నష్టమే. రైతు ఆ మాటలు విని నవ్వాడు. కాని నవ్వు దయతో నిండింది. అతను అన్నాడు, గ్రేటర్ దేన్, రేపు నాతో పాటు రా, రహదారిలో నీ వైపు నేలపై ఏముందో గమనించు. మరుసటి రోజు ఉదయాన్నే రైతు బావికి వెళ్ళాడు. పగిలిన కుండ ఎప్పటిలానే తన భుజంపై వేలాడుతూ నీళ్లు తీసుకువచ్చింది. కాని ఈసారి అది జాగ్రత్తగా తన వైపు నేలను చూసింది. మొదట చిన్న చిన్న పసుపు పూలు కనబడాయి. తరువాత రంగురంగుల పూలు, తామరలు, చామంతులు, జాజి, మరువ పూలు అన్నీ ఆ వైపునా రోడ్డంతా అలంకరించి ఉన్నాయి. ఆ దృశ్యం చూసి కుండ ఆశ్చర్యపోయింది. ఇంటికి చేరుకున్నాక రైతు చిరునవ్వుతో చెప్పాడు, గ్రేటర్ దేన్, చూసావా నీ వైపు పూలు ఎంత అందంగా పూసాయో? నువ్వు పగిలిన కుండవు అని బాధపడ్డావు, కానీ నీ వల్లే ఆ పూలు పెరిగాయి. ప్రతిరోజూ నువ్వు లీక్ చేసిన నీళ్లు ఆ రహదారి నేలను తడిపాయి. ఆ తడి నేలలోనే నేను విత్తనాలు చల్లాను. నీ వల్లే ఇవి ఇలా పెరిగాయి. ఇప్పుడు వాటితో నేను దేవునికి పూలు అర్పిస్తాను. కుండకు కన్నీళ్లు వచ్చాయి, కాని అవి బాధ కన్నీళ్లు కాదు, ఆనంద కన్నీళ్లు. దాని పగలు ఒకప్పుడు దానికే బాధగా అనిపించినా, ఇప్పుడు అది అందరికీ సంతోషం తెచ్చింది. ఆ రోజు నుండి కుండ తన లోపాన్ని సిగ్గుగా కాదు, గర్వంగా చూసింది. ప్రతిరోజూ రైతు నీళ్లు తీసుకువచ్చినప్పుడు, అది సంతోషంగా కారే నీటిని పూల మీద పడేలా వదిలేది. పూలు కూడా దానికి ప్రతిసారి నవ్వుతుండేవి. ఇలా కాలం గడిచింది. ఆ పూలతో రైతు ప్రతిరోజూ దేవునికి పూజ చేసేవాడు. గ్రామంలో ఎవరు ఆ రహదారిలో నడిచినా, ఆ పూల పరిమళం వారికి ఆనందాన్నిచ్చేది. కాని ఎవరికీ తెలియదు, ఆ అందం వెనుక కారణం ఒక పగిలిన కుండ అని.
ఈ కథ మన జీవితానికి ఒక అద్భుతమైన అర్థాన్ని ఇస్తుంది. మనందరిలోనూ కొన్ని లోపాలు ఉంటాయి, పగలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు అవే మనం అందరికీ ఉపయోగపడే మార్గాలు తెరుస్తాయి. ప్రతి తప్పు, ప్రతి లోపం వెనుక ఒక అందమైన ప్రయోజనం దాగి ఉంటుంది. మనకు మన లోపం అనిపించే విషయానికి మరొకరికి ఆశీర్వాదం కావచ్చు. కాబట్టి మనలో ఉన్న పగలను చూసి బాధపడకూడదు. దానిని అంగీకరించి, దాని ద్వారా మంచిని సృష్టించగలిగితే, మనం కూడా ఆ రైతు కుండలాగే ఒక అద్భుతం అవుతాం. మొగ్గ మోరల్ గ్రేటర్ దేన్ కుడి చూపుడు వేలు ప్రతి ఒక్కరిలో ఒక పగలు ఉంటుంది, కాని దానికి ఒక అందమైన కారణం ఉంటుంది. కుడి చూపుడు వేలు మన లోపాలను తక్కువగా చూడొద్దు. అవే మన జీవితంలో అందాన్ని తీసుకురాగలవు. చెర్రీ పువ్వు.